హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేను ఏం చేయబోతున్నానంటే పుంటి కూర రోటి పచ్చడి చేస్తున్నా. చాలా బాగుంటుంది. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇవైతే మూడు పుంటి కూర కట్టలు నేను మంచిగా ఒలిచి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు దానికి కావాల్సింది ఏంటంటే ఇప్పుడు నా ఆయిల్లో వేసి చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మట్టి పాత్రలు అయితే నూనె పోసి పెట్టిన నూనె అయితే కాగింది. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అంతా మెంతులు వేస్తున్నా. ఇవి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఇవి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ మంచిగా వేగాలి ఇట్లా. తర్వాత మనం పుంటి కూర ఎంత ఉందో దానికి తగినంత పచ్చిమిర్చి వేస్తున్నా. పచ్చిమిర్చి అయితే నూనెలో బాగా వేపుకోవాలి, ఇవి బాగా వేగాలి. ఎల్లిగడ్డ వేసిన ఒక పది పాయలని ఎల్లిగడ్డ, కొద్దిగంత కరివేపాకు, ఇవి కూడా మంచిగా నూనెలో వేపుకోవాలి. ఇలా కొద్దిగంత పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత పుంటి కూర అనేది ఇలా పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెం పెట్టుకోవాలి. ఇందులో పుంటి కూర అయితే ఇట్లా కింద మీద అనేసుకోవాలి. మిగిలింది కూడా ఇలా పెట్టేసుకొని ఇది కూడా మొత్తం కలిపేసుకోవాలి. ఇట్లా కింద మీద ఇలా మొత్తం కింద మీద ఇలానే వేసుకోవాలి. ఒకవేళ అలా ఉడకతలేదు అంటే ఒక కొద్దిగానే వాటర్ వేసుకోవాలి. కొంచెం అంత వేసుకొని ఒక రెండు చెంచాలు మూడు చెంచాలు వాటర్ వేసుకుంటే కూడా ఉడికిపోతుంది మాడకుండా. మనం కూడా కొద్దిగానే వాటర్ వేస్తున్నాం కొంచెం. ఇది మెత్త ఉడకాలి కదా. ఇప్పుడైతే పుంటి కూర అయితే మొత్తం ఇట్లా ఉడికిపోవాలి. ఇది దించి పక్కన పెట్టేసుకుందాం మనం, కొద్దిగా ఆరాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు రోల్ అయితే మంచిగా శుభ్రంగా కడిగి శుభ్రంగా చేసుకున్నా. ఇప్పుడు ఇలా అయితే నేను పుంటి కూర ఏదైతే మనము ఉడకబెట్టి పెట్టుకున్నామో ఇవన్నీ లేచేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలి. పుంటి కూరలంట పుట్టెడు ఉప్పు వేసినా పుల్లగానే ఉంటుందంట. ఎందుకంటే మా నాయనమ్మ చెప్తుండే, పుంటి కూరలో పుట్టెడు ఉప్పు వేసినా అది పుల్లగానే ఉంటుందని. ఇప్పుడు ఇది దంచుకుందాం.
పుంటికూరలో మంచి ఐరన్ ఉంటుంది. పుంటికూర తినాలి, చాలా బాగుంటుంది. మిక్సీ ఉన్న వాళ్ళు మిక్సీలో వేసుకోవచ్చు. ఒకవేళ రోట్లో నూరుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందంటే ఇట్లా రోట్లో కూడా నూరుకోవచ్చు. రోట్లో నూరుకుంటే ఏంటంటే కొంచెం చాలా బాగుంటుంది. మిక్సీలో వేస్తే ఏంటంటే చాలా మెత్తగా అవుతుంది. దాని టేస్ట్ దానికి, దీని టేస్ట్ దీనికే, కానీ మెత్తగా నూరు. ఎల్లిగడ్డలు, ఆవాలు, మెంతులు వేసినాం కదా, మంచి వాసన వస్తుంది ఇట్లా నూరుతుంటే. ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చడి అయితే రోట్లో నుంచి ఎత్తేద్దాం. ఇట్లా రోట్లో ఎత్తేసుకోవాలి. అంత మెత్తగా నూరుకోవద్దు, ఇట్లనే ఉండాలి. ఇట్లా ఉంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేరే బాండీలో వేసిన నేను పచ్చడి. ఇప్పుడైతే మనం ఏది మనం పోపు పెట్టుకుంటున్నాం. అది ఏదంటే కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక ఎల్లిగడ్డ, అట్లా చిన్న ఎల్లిగడ్డ వేసేసి పోపు పెట్టిన, కొంచెం అంతా ఇంగు వేసేసి ఇలా చేసుకుంటే కొంచెం బాగుంటుంది, తినడానికి కూడా రుచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేను చేసిన పచ్చడి ఇలా ఉంది. మీకు ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. మీకు కూడా నచ్చితే మీరు ఇలా చేసుకోండి. ఇది చాలా బాగుంటుంది. ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళకు ఇలాంటి పుంటికూర పచ్చడి వారంలో రెండు సార్లు మూడు సార్లు తిన్నా చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.